స్తోత్రం. క్రీస్తునామమున ప్రియ సహోదరులకు సహోదరులకి వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదా? దేవుని యొక్క వర్తమానాలు మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథ వర్తమానాలు ధ్యానం చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా సిద్ధపడి దేవుని యొక్క వాక్యాన్ని పాటించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ప్రియులరా, మనం దేవుని యొక్క రాకడ దినాల్లో ఉన్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, దేవునికి భయపడాలి, దేవుని రాకడ కొరకు మనం సిద్ధపడాలి. పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం, లోకంలో ఘోరంగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం దేవుని మీద ఆధారపడి మనం జీవించాలి. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉన్నది, మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవించును అని రాయబడిన లేఖన భాగాలను జ్ఞాపకం చేసుకుని మనము దేవుని మీద విశ్వాసం ఉంచి ఆ రీతిగా ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ప్రియులరా, మనము గతములో ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 1 నుండి 3 వచనాల వరకు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం. ఈ సమయంలో ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 4వ వచనం నుంచి 7 వచనాల వరకు, అనగా 7వ వచనం వరకు దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుకుందాం. కాబట్టి మీరు కూడా బైబిల్ తీసుకోవాల్సిందిగా నేను ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 4 నుంచి 7 వరకు చదువుకుందాం. మరి ఇంకొక స్వరము పరలోకము నుండి ఇలాగ చెప్పగా వింటిని, నా ప్రజలారా, మీరు దాని పాపములలో పాలివారు కాకుండానట్లును, దాని తెగులలో ఏది మీకు ప్రాప్తింపకుండునట్లును దానిని విడిచిరండి. దాని పాపములు ఆకాశమునంటుచున్నవి, దాని నేరములను దేవుడు జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. అది ఇచ్చిన ప్రకారం దానికి ఇయుడి, దాని క్రియల చొప్పున దానికి రెట్టింపు చేయుడి. అది కలిపిన పాత్రలో దాని కొరకు రెండంతలు కలిపి పెట్టుడి. అది నేను రాణిగా కూర్చుండుదానను, నేను విధవరాలను కాను, దుఃఖము చూడనే చూడనని తన మనసులో అనుకునేను. గనక అది తను తాను ఎంతగా గొప్ప చేసుకుని సుఖభోగములను అనుభవించెనో అంతగా వేదనను దుఃఖమును దానికి కలగజేయుడి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యానికి వెళ్దాం.
ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నేటి వరకు ప్రభువా మీరు మాకు తోడుగా ఉండి మీ సన్నిధి, మీ కాపుదల ప్రభువా మాతో ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు. నైనా ప్రకటన గ్రంథ వర్తమానాలు మేము ధ్యానం చేస్తూ ఉండగా మీరు మాతో ఉండి బలపరిచి నడిపించమని, వినే ప్రతి బిడ్డలు ఆధ్యాత్మికంగా ఎదుగుటకు సహాయం చేయండి. వినేవారిలో ఎవరికైతే రక్షణ లేదో వారికి రక్షణ దయచేసి ప్రభువా నేను వెదగటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని యొక్క వాక్య భాగాన్ని ధ్యానం చేస్తున్నాం కదా. దేశాల గురించి రాయబడినటువంటి సంగతులు ఇందులో ఉన్నాయి. యుద్ధాలు ఉన్నప్పుడు దేశ దేశాలు విరోధముగా, ఒక దేశానికి ఒక దేశం విరోధముగా పోట్లాడుతూ ఉంటాయి, యుద్ధాలు చేస్తూ ఉంటాయి. అయితే దేవుని మీద తిరుగుబాటు చేసినప్పుడు దేవుడు ఆ దేశాలను నాశనం చేస్తాడు. ఇది ఖచ్చితంగా జరిగేటువంటి సంఘటన. భూలోకం ఎందుకు ఉంచబడి ఉన్నది అని అంటే, ప్రస్తుతం అది అగ్ని కొరకు నిలువరం చేయబడి ఉన్నది అని పేతురు పత్రిక 2వ పేతురు పత్రిక 3వ అధ్యాయంలో మనము చూడగలం. ఆశీర్వాదకరంగా భూమిని దేవుడిచ్చాడు. మనిషిని ఆశీర్వాదకరంగా ఉండాలని చెప్పాడు, ఆశీర్వదించాడు. కానీ ఎప్పుడైతే పాపము భూలోకంలో మనుషుల్లో ప్రవేశించిందో, మనిషి ఎప్పుడైతే దేవునికి తిరుగుబాటు చేశాడో అక్కడ నుండి దేవుని ఉగ్రతను మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు కూడా అనేక విధాలుగా చనిపోతూ ఉన్నారు. భయంకరమైన రోగాలు వస్తూ ఉన్నాయి, మరణాలు వస్తూ ఉన్నాయి, యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. పిల్లలు, ఇవన్నీ చూచినప్పుడు దేవుని యొక్క రాకడకు ఇవి సూచనలు అని మనం తెలుసుకోవాలి. దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలను దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మనం ముందుకు వెళితే మనకెంతో దీవెన. కానీ దేవుడిచ్చినటువంటి వనరులను, ఆశీర్వాదాలను మనము తృణీకరించి వాటిని మనం అనుభవించి వాటిని ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోతే దేవుడు ఊరుకుండే దేవుడు కాదు అని మనము తెలుసుకోవాలి.
గతంలో అమెరికాలో జరిగిన సంఘటన, అంటే కాలిఫోర్నియా కొన్ని ప్రాంతాల్లో జరిగినటువంటి సంఘటనలు మనం ఎరుగుదాం. వారు దేవుడు లేడు అని సెలబ్రిటీలు చేసుకుంటూ ఆనందముగా ఉత్సాహముగా వారు ఉన్నారు. అంటే లోతు కాలములో ప్రజలు ఎలా ఉన్నారో ఆ రీతిగా వారు ఉన్నారు. అంటే పెళ్లి చేసుకొనచ్చు, పెళ్లికిచ్చుకొనచ్చు, పెళ్లి చేసుకోవాలి, పెళ్లికిచ్చుకోవాలి. కానీ వారి జీవితం దేవునికి విరోధముగా, దేవుని ధిక్కరించి దేవుడు లేడు అని ఆ ఉద్దేశంతో పెద్ద పెద్దవాళ్ళు, సినీ యాక్టర్స్ వీళ్ళంతా కూడా తిరుగుబాటు చేసిన మాట్లాడేటువంటి క్రమాన్ని మనం చూడగలం. తద్వారా దేవుని శాపానికి గురై అగ్నికి ఆహుతులయ్యారు. సొదొమ గొమొర్రా పట్టణాలు గతములో ఏమయ్యాయి? ఇలా కొన్ని సందర్భాలను మనం చూస్తాం. కాబట్టి దేశాన్ని, ప్రజలను దీవించే దేవుడు, ఆ దీవించిన దేవుణ్ణి మనం మరవకూడదు, ఆరాధన చేయాలి, ఘనపరచాలి అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఇంకొక మాట బైబిల్ గ్రంథంలో అంటే దేవుణ్ణి సేవింపని రాజ్యమైనను జనమైనను వర్ధిల్లదు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆరాధన చేస్తూ, ప్రభువుని స్తుతిస్తూ, ప్రభువుని ఘనపరుస్తూ ఉండాలి. పిల్లల, బబులోను దేశాన్ని గురించి గతములో కొన్ని విషయాలు చెప్పాను. బబులోను దేశము అన్నప్పుడు దానియేలు గ్రంథాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు బబులోను అంటే కల్దీయ దేశము, అక్కడ కల్దీయులు, బబులోను ఆ రాజుల యొక్క స్థితిని మనం చూడగలం. నెబుకద్నెజరు, బెల్షస్సరు, ఇలా బెల్షస్సర్ని దేవుడు గడ్డి తినిపించాడు, దాన్ని ఎరుగుదుము. బెల్షస్సరు దేవుని మాట ధిక్కరించి దేవుని మందిరంలోని ఉపకరణాలను అపహరించి వాటితో విందు చేసి, అనగా ఉపపత్నులతో కూడుకొని ఏ రీతిగా ఆయన ద్రాక్షరసాన్ని తాగాడో, తద్వారా ఏ విధంగా దేవుని శాపం వచ్చినదో బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ప్రియులారా, జ్ఞాపం చేసుకుందాం. బబులోను పరిపాలించినటువంటి రాజులు ఉన్నారు. బబులోను ఎలా ఉన్నతమైన స్థితికి ఎదిగినదో, ఎంత ఐశ్వర్యమైనదో, ఎంత వర్తక వ్యాపారం ఉన్నదో, ఎలా లావాదేవీలు వాళ్ళు చేస్తూ ఉన్నారో, ఇతర ప్రాంతాల వారు కూడా ఎలా ఆ దేశం మీద ఆధారపడి ఉన్నారో, ఆ దేశం ఏ విధంగా ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోయిందో, ఆ దేశంలో ఏ విధంగా పాపము జరిగినదో అవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో చెప్పబడ్డాయి. అది యెరూషలేమైనా, అది బబులోనైనా, ఇంకొక దేశమైనా, ఏ దేశమైనా ఆ దేశ చట్టము, ఆ దేశ ప్రజలు ప్రభువును ఘనపరుస్తూ ఉండాలి అని ప్రభువు కోరుతూ ఉన్నాడు. అలా లేకపోతే దేవుని యొక్క శిక్షకు తప్పనిసరిగా గురి కావలసిందే. ప్రియులారా, ఇంకొక స్వరము పరలోకము నుండి ఇలాగు చెప్పగా, అంటే పరలోకము నుండి ఇక్కడ 18వ అధ్యాయములో మొదటి వచనములో, 6వ వచనములో, తర్వాత 21వ వచనములో ముగ్గురు దూతలు ఏ రీతిగా పరలోకము నుండి స్వరముతో మాట్లాడుతూ ఉన్నారు, యోహానుకు వినిపిస్తూ ఉన్నారు, ఆ సంగతిని మనం ఎరుగుదుము. కాబట్టి ప్రియులారా, జ్ఞాపం చేసుకునండి, పరలోకము నుండి ఇలాగు చెప్పగా వింటేనే, నా ప్రజలారా మీరు దాని పాపములో పాలివారు కాకుండానట్లును, దాని తెగులులో ఏది మీకు ప్రాప్తింపకుండునట్లును దానిని విడచిరండి. ప్రియులారా, 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 33వ వచనంలో దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, మన సహవాసం ఎలా ఉండాలి, మనం ఎవరితో సహవాసం చేయాలి అనేది జ్ఞాపం చేసుకోవాలి. గతంలో అవ్వాదాము దేవునితో సహవాసాన్ని మానివేసి అపవాదితో సహవాసం చేసి ఎలా వారు బద్దలైపోయారో బైబిల్ గ్రంథంలో చెప్పబడినటువంటి వాక్యాన్ని మనం ఎరుగుదాం. ఇక్కడ 1వ కొరింథీ 15వ అధ్యాయం 33వ వచనంలో కూడా దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అన్న వాక్య భాగాన్ని మనం చూస్తాం. ప్రియులరా, అబ్షాలోము అహీతోపెలుతో సహవాసము చేసి ఏ రీతిగా అతని జీవితం చెడిపోయినదో అది కూడా బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. యోనాతాను దావీదు మహారాజుతో సహవాసం చేశాడు, అది దీవెనకరమైంది. అబ్షాలోము అహీతోపెలుతో సహవాసం, అబ్షాలోమును రెచ్చగొట్టి తండ్రి యొక్క ఉపపత్నుల దగ్గరికి వెళ్ళే విధంగా చేశాడు అహీతోపెలు. తద్వారా ఏమయ్యాడు? ఉరేసుకుని చచ్చిపోయాడు. అబ్షాలోము ఏమైపోయాడు? అబ్షాలోము ఆయన వ్రేలాడదీయబడి, మస్తకి వృక్షానికి వ్రేలాడదీయబడి అతను కూడా చనిపోయినటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథంలో చూడగలం. కాబట్టి మన స్నేహము ఎవరితో ఉండాలి? ప్రియులారా, మన స్నేహము దేవునితో ఉండాలి. కాబట్టి బబులోనుతో స్నేహం చేస్తూ ఉన్నారు. బబులోను అంటే పాపములో ఉన్నది, భయంకరమైనటువంటి పాప జీవితములో ఉన్నది, అలా ఉన్నది. అలాంటి పరిస్థితిలో బబులోను ఉన్నది. ఇక్కడ యోహాను అంటే యోహాను రాసిన మొదటి పత్రికలో ఆయన అంటాడు, 1వ యోహాను మొదటి పత్రిక 1:3, మాతో కూడా మీకును సహవాసము కలిగినట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేస్తున్నాం. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుని యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. మన సంతోషము పరిపూర్ణమై ఉన్నది. దేవునికి స్తోత్రం. ఎవరితో మన సహవాసము? తండ్రితో, కుమారునితో, పరిశుద్ధాత్మునితో. ఈ లోకంలో ఎంతోమంది స్నేహితులు ఉంటారు. స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు అని బైబిల్ గ్రంథం చెబుతూ ఉంది. అలాగనే నీ ముఖ్య స్నేహితుని యందు నమ్మకం ఉంచొద్దు అని చెప్తుంది. అలాగనే నీ ప్రక్కన ఎవరైతే పండుకుంటున్నారో వారితో కూడా జాగ్రత్తగా ఉండమని, నీ నోటిని కాచుకొని ఉండమని భార్యాభర్తల గురించి కూడా మాట్లాడుతూ చెప్పినటువంటి సంగతిని చూస్తూ ఉన్నాం. అంటే స్నేహితునితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. కుటుంబంలో భార్యాభర్తలతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. వీటన్నిటికి మించి మన సహవాసము దేవునితో ఉండాలి. ఎప్పుడైతే మన సహవాసము దేవునితో ఉంటుందో, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య క్రమములో మనం ఎదగలం, దీవించబడగలం. దేవుడు యెహోషువతో ఏం చెప్పాడు? ధర్మశాస్త్రాన్ని చదవాలి, దాని ప్రకారం జీవించాలి, అనుసరించాలి. ఎజ్రా ఏమన్నాడు? ఎజ్రా ఎలా జీవించాడు? ధర్మశాస్త్రాన్ని చదువుతూ ఆ వాక్యానుసారంగా జీవించాడు. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయములో ఏం రాయబడి ఉన్నది? దివారాత్రములు నీ వాక్యమును ధ్యానించేవాడు ధన్యుడు అనేటువంటి మాటను బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మన సహవాసము తండ్రితో ఉండాలి, మన సహవాసము దేవునితో ఉండాలి. ఎప్పుడైతే మన సహవాసము దేవునితో ఉంటుందో మనము అన్ని విధాలుగా అన్ని విషయాలలో ఆశీర్వదించబడతాం, దీవించబడతాం.
ఇక్కడ బైబిల్ గ్రంథములో ఇక్కడ అంటే ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలో 4వ వచనములో మనం చదువుకునేటువంటి సన్నివేశంలో ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు, నా ప్రజలారా మీరు దాని పాపములో పాలివారు కాకున్నట్లు, దాని తెగులులో ఏదీ మీకు ప్రాప్తించకున్నట్లు దాన్ని విరిచిరండి అంటున్నాడు. దేశాలతో సంబంధాలు ఉంటాయి, టెక్నాలజీతో సంబంధం ఉంటుంది. ప్రియులారా, ఎంతవరకు అంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ప్రియులారా, దేవునితో సహవాసం మనము కలిగి ఉండి లోకాన్ని విడిచిపెట్టాలి అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అంటే ధన సంపదను, ధనాన్ని, సంపదను, వెండిని, బంగారుని ప్రేమించి అదే లోకమని బ్రతుకోవద్దు, అదే జీవితం అనుకోవద్దు. ఎప్పుడైతే ఇదే జీవితం, ఇదే లోకం అని మనం అనుకుంటామో చాలా దెబ్బతింటాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. తెగుళ్ళు రాబోతూ ఉన్నాయంటున్నాడు. దాని తెగుళ్ళలో పాలిభాగస్తులు కాకుండుడి అంటున్నాడు. ఐగుప్తు దేశంలో వచ్చినటువంటి 10 తెగుళ్ళను మనం ఎరుగుదాం. భయంకరమైనటువంటి తెగుళ్ళు ఎందుకు వచ్చాయి ఐగుప్తు దేశానికి తెగుళ్ళు అంటే, వారు ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజల్ని హింస పెట్టారో వచ్చాయి. అయితే ఐగుప్తు నుంచి మీరు ప్రత్యేకించబడి రావాలి అని దేవుడు చెప్పినటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. కాబట్టి మోషే కాలంలో వారు ఏ విధంగా వారు బయటికి వచ్చారో దేవుని వాక్యం అంటే నిర్గమకాండం 4వ అధ్యాయం నుంచి 12 అధ్యాయాల వరకు ఆ వచనాన్ని మనం చూసినప్పుడు ఇశ్రాయేలు యొక్క యాత్ర వారిని దేవుడు ఏ రీతిగా ప్రత్యేకిస్తున్నాడో అన్న విషయాన్ని మనం ఎరుగుదాం. కాబట్టి ప్రియులారా, ఇంకొక మాట అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఇక్కడ అపొస్తలుల కార్యములో ఉన్నటువంటి లేఖన భాగాలను మీతో నేను పంచుకుంటాను. ఆ వాక్యాన్ని జ్ఞాపం చేసుకుందాం. ఏమిటి అనగా, రక్షణ పొందిన తర్వాత దేవుడు వారికి ఇచ్చినటువంటి క్రమం 2వ అధ్యాయములో, అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము ఇక్కడ 38 నుంచి చూసినటువంటి వాక్య భాగాలు. మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ మన ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పాను. ఇంకా అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులాగి ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించింది.
ఇక్కడ మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందుడి అన్న లేఖన భాగము అద్భుతమైనది. అంటే నాకు ఎంత తెలివి ఉన్నది, ఎంత జ్ఞానం ఉన్నది, ఎంత చదువుకున్నాను అనేది కాదు, ఎంత ధనవంతుడును ఎంత ఐశ్వర్యవంతుడునని కాదు, మన జీవితాలు దేవుని దగ్గర ఎలా ఉన్నాయి, మన సాక్ష్యాలు దేవుని దగ్గర ఎలా ఉన్నాయి, మనము దేవునితో ఎలా నడుస్తూ ఉన్నాం. ఉదాహరణ, మనము లూకా సువార్త 16వ అధ్యాయం ధనవంతుని గురించి, లాజరు గురించి మనం ఎరుగుదాం. ధనవంతుడైతే బహుసుఖాన్ని కోరుకున్నవాడు, లోకాన్ని అతడు గమనించలేదు, ప్రేమించలేదు. కానీ అక్కడ మనము లాజర్ను చూస్తూ ఉన్నాం. ధనవంతుడైతే భూలోకములో సుఖాన్ని అనుభవించాడు, లాజరు ఇప్పుడు కష్టాన్ని అనుభవించాడు. అప్పుడు లాజరు ఇప్పుడు సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ప్రియులరా, సహవాసాన్ని గమనించండి. ధనముతో సహవాసం, ఐశ్వర్యముతో సహవాసం, లోకమున్నటువంటి ఆ గొప్ప స్థితిని బట్టి మనం అతిశయిస్తే చాలా దెబ్బతింటాం. కాబట్టి బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. ఇక్కడ యిర్మీయా గ్రంథంలో ఉన్నటువంటి లేఖన భాగాలను జ్ఞాపకం చేసుకున్నప్పుడు 17వ అధ్యాయంలో చాలా అద్భుతమైనటువంటి విషయాలు వ్రాయబడ్డాయి. అంటే దేన్ని బట్టి నువ్వు అతిశయిస్తూ ఉన్నావు, దేన్ని బట్టి నువ్వు గర్వపడుతూ ఉన్నావు అని. పిల్లలు ఏమిటి అనగా, అంటే ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి, ధనవంతుడు తన ధనాన్ని బట్టి అతిశయపడకూడదు. మనమంతా దేన్ని బట్టి అతిశయపడాలి అని అంటే దేవుని యొక్క నామాన్ని బట్టి. ప్రభువుని నమ్ముకున్నాం కదా, ప్రభువుని ఎరిగాము కదా అని. ప్రియులారా, యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయములో 23వ వచనం, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్న బట్టి అతిశయింపవలెను అని అంటూ ఉన్నాడు. ప్రియులారా, జ్ఞాపం చేసుకుందాం.
ఆ బబులోనుని బట్టి అతిశయపడడం కాదు, బబులోను తన ఆస్తిని బట్టి అతిశయపడడం కాదు. ఒక్క క్షణంలో బబులోను దేశాన్ని దేవుడు నాశనం చేయబోతూ ఉన్నాడు. నీ అతిశయము, నీ గర్వము, నీ ధనము, నీ బలము, ఇదంతా ఎక్కడికి పోతుంది? యిర్మీయా గ్రంథములో, యెషయా గ్రంథములో బబులోను గురించి రాసినటువంటి సంగతులు గతంలో మనం ధ్యానం చేశాం. ఒక్క క్షణములోనే ఎలా అవి నాశనం అయిపోతూ ఉన్నాయో వాటి గురించి బైబిల్ గ్రంథంలో చెప్పబడినటువంటి సంగతిని మనం జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. మన సహవాసం ఇక్కడ 18వ అధ్యాయం 4వ వచనం చదివినప్పుడు, మీరు దాని పాపములో పాలివారు కాకుండానట్లు, దాని తెగులులో ఏది మీకు ప్రాప్తించకుండానట్లు దాన్ని విడచిరండి అంటున్నాడు. జ్ఞాపకం చేసుకుందాం. 18వ అధ్యాయం 4వ వచనంలో ఉన్నటువంటి మాట, పాపాన్ని విడిచిరండి, ఆ దేశాన్ని విడిచిరండి, దాని తెగుల్లో దాని పాపములో మీరు ఉండొద్దు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి ఏ దేశమైతే దేవుని ప్రార్థన చేస్తూ ఉందో, ఏ దేశమైతే దేవుని స్తుతిస్తూ ఉందో ఆ దేశం దీవించబడుతుంది. ఏ కుటుంబం, ఏ వ్యక్తి అయితే ప్రభువును ఆరాధన చేస్తాడో ఆ వ్యక్తి దీవించబడతాడు. మన సహవాసం తండ్రితో, కుమారుడితో, పరిశుద్ధాత్మతో అంత మాత్రమే కాదు, మన సహవాసం దేవుని బిడ్డలతో ఉండాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. అందుకే అపోస్తలుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరచటం ఎందును, ప్రార్థన చేయటం ఎందును ఎడతెగక ఉండాలి. అనగా పాపముతో మన సహవాసం కాదు, దేవునితో సహవాసం. పాపులతో మన సహవాసం కాదు, దేవుని బిడ్డలతో మన సహవాసం. ఎందుకనగా యేసు ప్రభువారు మన కొరకు ఈ లోకానికి వచ్చి, నీతిమంతుడైన యేసు ప్రభువారు మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్య భాగాలు ఇతరులు కూడా షేర్ చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. God bless you. Amen.